అందరికీ నమస్కారం. నా పేరు కేఎన్ శశికళ, అనంతపూర్. నేను ఈరోజు అన్నమాచార్య వారి కీర్తన కృష్ణుని పాట పాడుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గానామృతం యూట్యూబ్ టీవీ ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కేరకమాచీరలి ఓయి కృష్ణరాయ, కేరకమాచీరలి ఓయి కృష్ణరాయ, మేగీరలేడవోయి నీకు కృష్ణరాయ. కేరకమాచీరలి ఓయి కృష్ణరాయ, మేగీరలేడవోయి నీకు కృష్ణరాయ. కృష్ణరాయ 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 కృష్ణరాయ. కేలెత్తి ముఖేమయ్య కృష్ణరాయ, మా కీలు నీ చేతను నది కృష్ణరాయ. గేలెత్తి ముఖేమయ్య కృష్ణరాయ, మా కీలు నీ చేతను నది కృష్ణరాయ. గేలి చేసే వేల మమ్ము కృష్ణరాయ, గేలి చేసే వేల మమ్ము కృష్ణరాయ, నీకు కేళికాయ మా సిగ్గులు కృష్ణరాయ. కృష్ణరాయ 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 కృష్ణరాయ. కేరకమాచీరలి ఓయి కృష్ణరాయ, మేగీరలేడవోయి నీకు కృష్ణరాయ. గిరగిరా గోరగిరే కృష్ణరాయ, మాకు గెరలించేవు వలపు కృష్ణరాయ. గిరగిరా గోరగిరే కృష్ణరాయ, మాకు గెరలించేవు వలపు కృష్ణరాయ. గిరికుచములు ఇవిగో కృష్ణరాయ, గిరికుచములు ఇవిగో కృష్ణరాయ, నీకు గిరవులెట్టుకుందానా కృష్ణరాయ. కృష్ణరాయ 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 కృష్ణరాయ. కేరకమాచీరలి ఓయి కృష్ణరాయ, మేగీరలేడవోయి నీకు కృష్ణరాయ. గెలిచితివి ఇందరినీ కృష్ణరాయ, మమ్ము ఈ కెలకుల కూడితివి కృష్ణరాయ.
గెలిచితివి ఇందరిని కృష్ణరాయ, మమ్ము ఈ కెలకుల కూడితివి కృష్ణరాయ. కెలయకు వెన్న ముద్ద కృష్ణరాయ, కెలయకు వెన్న ముద్ద కృష్ణరాయ, మికిలి శ్రీ వెంకటాద్రిపై కృష్ణరాయ. కృష్ణరాయ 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 కృష్ణరాయ. కేరకమాచీరలి ఓయి కృష్ణరాయ, కేరకమాచీరలి ఓయి కృష్ణరాయ, మేగీరలేడవోయి నీకు కృష్ణరాయ. కృష్ణరాయ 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 కృష్ణరాయ. ధన్యవాదాలు.